రీసెంట్గా నేను ఒక వీడియోలో చెప్పిన, గూగుల్ జెమిని ఏఐలో కానీ బనానా ఏఐలో కానీ మీ ఫొటోస్ని అస్సలు అప్లోడ్ చేయకండి. ఒకవేళ మీరు కనుక అప్లోడ్ చేసినట్లయితే మీ ఫోటోని మొత్తం స్కాన్ చేసుకొని దాంతో ఎటువంటి క్రైమ్ అయినా చేయొచ్చు, మీ అకౌంట్లో డబ్బులు కొట్టేయచ్చు, మీ ఫోటోని మార్ఫింగ్ చేయొచ్చు, ఇంకేదైనా ఇల్లీగల్ వీడియోస్ చేయొచ్చు. అప్లోడ్ చేయొద్దు అని చెప్పి నేను రెండు వీడియోలు చేసి చెప్పాను. అండ్ రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఒక అమ్మాయి తన ఫోటో అప్లోడ్ చేశాక తను ఇంకో డ్రెస్లోకి చేంజ్ చేయమని ప్రాంప్ట్ ఇచ్చిందంట. దానికి స్లీవ్లెస్ డ్రెస్ వచ్చింది. అండ్ ఇక్కడ తను నార్మల్ డ్రెస్ పంపిస్తే గూగుల్ జెమిని ఏఐ ఇచ్చిన ఫోటోలో ఇక్కడ పుట్టుమచ్చ కూడా కనబడింది. రీసెంట్గా న్యూస్ కూడా వచ్చింది. సో చెప్తున్నా, మీ బాడీని మొత్తం ఆ ఏఐ స్కాన్ చేసుకుంటుంది, దాంతో ఇంకా ఎటువంటి ఇల్లీగల్ అయినా చేయొచ్చు. మీ జాగ్రత్త కోసం చెప్తున్నా. కొంతమంది సొల్యూషన్ అడిగిళ్ళు, దీనికి ఎటువంటి సొల్యూషన్ అయినా ఉంటే చెప్పండి, మేము కూడా అప్లోడ్ చేసామని సొల్యూషన్ అడిగిళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ సెట్టింగ్స్ని మీ ఫోన్లో ఖచ్చితంగా చేసుకోండి. ఫస్ట్ మీ జీమెయిల్కి ఉన్న పాస్వర్డ్ని చేంజ్ చేసుకోండి, ఫోన్పే గూగుల్ పేకి ఉన్న పాస్వర్డ్ని చేంజ్ చేసుకోండి, అండ్ మీ ఫోన్ ప్యాటర్న్ లా కూడా చేంజ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు బిగ్ బిలియన్ డేస్ నడుస్తున్నాయి, తక్కువ ఆఫర్స్ డిస్కౌంట్స్ వస్తాయని చెప్పి వాట్సాప్లో లింక్స్ వస్తాయి. అటువంటి లింక్స్ మాత్రం అస్సలు ఓపెన్ చేయకండి. జాగ్రత్త కోసం చెప్తున్నా, నేను సెట్టింగ్ నేను చెప్పిన సెట్టింగ్స్ని మీ ఫోన్లో సెట్ చేసుకోండి. అండ్ ఎటువంటి లింక్స్ని కూడా ఓపెన్ చేయకండి. బిగ్ బిలియన్ డేస్ అని చెప్పి ఆఫర్స్ అని ఇస్తారు, ఎటువంటి లింక్స్ని కూడా ఓపెన్ చేయకండి. అండ్ ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి.